హలో ప్రేక్షకులకు అత్యంత వినోదభరితమైనటువంటి కంటెంట్ని, కార్యక్రమాల్ని అందిస్తున్నటువంటి నెట్ఫ్లిక్స్ గురించి అందరికీ తెలుసు. ఇవాళ రేపు చిన్నపిల్లల నుంచి పెద్ద వయసున్న వాళ్ళ వరకు కూడా నెట్ఫ్లిక్స్లో ఖచ్చితంగా వెబ్ సిరీస్ కావచ్చు, మూవీస్ కావచ్చు చూస్తూనే ఉంటారు. అయితే ఈ నెట్ఫ్లిక్స్ ఇప్పుడు కొత్త చిక్కుల్లో చిక్కుకుంది. ఏమిటి, ఏం జరిగింది? ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ని బాయ్కట్ చేయాలంటూ కూడా నెటిజన్లు నెట్టింట్లో పిలుపునిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో బాయకాట్ నెట్ఫ్లిక్స్ అనే హ్యాష్ ట్యాగ్ ఒకటి ట్రెండ్ అయిపోతోంది. అయినా ఇప్పుడు ఆ సంస్థకు ఈ నిరసన సెగ తగలడానికి కారణం ఏంటి అని అనుకుంటున్నాం కదా. ఎస్, ఏమిటంటే america అధ్యక్ష ఎన్నికలే ఈ సంస్థకు చిచ్చు తెచ్చిపెట్టాయని చెప్పచ్చు. ఎందుకంటే ఈ అధ్యక్ష ఎన్నికల్లో ఆ సంస్థ వ్యవస్థాపకుడు రీడ్ హేస్టింగ్స్ జోక్యం చేసుకోవడమే కారణం. అదేమిటి, జోక్యం చేసుకుంటే ఏం జరిగింది? అక్కడికే వెళదాం. డెమోక్రాటిక్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థి రేసులో ఉన్న కమలా హ్యారిస్కు ఆయన భారీ విరాళం ఇచ్చినట్లుగా కథనాలు వచ్చాయి. ఆయన సుమారు ఏడు మిలియన్ల డాలర్ల విరాళం ఇచ్చారని సమాచారం. ఓ రాజకీయ ప్రచారానికి హేస్టింగ్స్ ఇంత పెద్ద మొత్తం ఇవ్వడం ఇదే మొదటిసారి. ఓ సందర్భంలో కమలా హ్యారిస్ను ఉద్దేశిస్తూ నిరాశకు గురి చేసిన డిబేట్ తర్వాత మేము తిరిగి గేమ్లోకి వచ్చామని రీడ్ హేస్టింగ్స్ పేర్కొన్నారు కూడా. అంతేనా, అధ్యక్ష బరిలో నిల్చున్న ఆమెకు శుభాకాంక్షలు కూడా తెలిపారు. ఇప్పుడు గెలిచే సమయం ఆసన్నమైందని కూడా ఆయన పేర్కొన్నాడు. అదే సమయంలో విరాళం కూడా ఇచ్చిన అంశం తెర మీదకు రావడంతో donald trump వర్గానికి చెందిన వాళ్ళు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. వెంటనే ఏం జరిగింది? ఈ నేపథ్యంలోనే బాయ్కాట్ నెట్ఫ్లిక్స్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవడం మొదలైంది. తమని తాము అంటే make America great again mega fan బేస్గా చెప్పుకునే ట్రంప్ మద్దతుదారులంతా నెట్ఫ్లిక్స్ను బాయ్కాట్ చేసి కమలా హ్యారిస్కి ఆయన ఇస్తున్న మద్దతుకు గాను తగిన ప్రతిఫలం అందించాలని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా తాము నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ క్యాన్సిల్ చేశామంటూ చాలామంది స్క్రీన్ షాట్స్ కూడా తీసి వాటిని నెట్టింట్లో షేర్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే గత కొన్ని నెలల నుంచి america అధ్యక్ష ఎన్నికల్లో అనూహ్య పరిణామ పరిణామాలన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి మనకి తెలుసు.